ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. శ్రీ అయ్యప్ప సేవా సంఘం, నెహ్రూ నగర్, బ్లాక్ నెంబర్ 3, అయ్యప్ప సేవా సంఘం కమిటీ, మన థర్డ్ బ్లాక్, నెహ్రూ నగర్, శ్రీ గాలిపోచమ్మ రేణుకా ఎల్లమ్మ టెంపుల్ పక్కన, శ్రీ హనుమాన్ స్టాచ్యూ పక్కన రామాంజనేయ మండపం ఉన్నది. ఆ మండపంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది స్వామి. అయ్యప్పలకు 41 రోజు అయ్యప్ప సేవా సంఘం నుంచి. కావున అయ్యప్పలందరూ ఈ అన్నప్రసాదంలో పాల్గొని ఆ అయ్యప్ప ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా మనవి. కావున అయ్యప్పలందరూ ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా మనవి. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఇది నవంబర్ 21 నుంచి జనవరి 1 వరకు మనకు ఈ అన్నదాన ప్రసాదం కార్యక్రమం జరుగుతున్నది. కావున అయ్యప్పలందరూ ఈ అయ్యప్ప సేవా సంఘంలో పాల్గొనవలసిందిగా మనవి. అలాగే ఈ అయ్యప్ప ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా మనవి స్వామి. కావున ప్రతి ఒక్క అయ్యప్ప ఇక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరించవాలి. ఎందుకంటే ఈ అన్నప్రసాదం అనేది చాలా గొప్ప విషయము. కావున అందరు అయ్యప్పలు ఈ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఇది సంవత్సరానికి ఒకసారి ఉండే ప్రసాదము. కావున ఈ ప్రసాదాన్ని అందరూ తీసుకుంటే బాగుంటుందని మన మనవి. ఎక్కడ ఇబ్బంది పూజలు ఉన్నా, ఎక్కడున్నా మనకు వచ్చి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.
సాంబార్ ఇంకోటి ఇస్తారా సార్? సాంబార్ మసాలా ఇంకో గిన్నె ఇస్తే.
డిసెంబర్ 4వ తారీఖు హౌసింగ్ బోర్డు కైలాసగిరి వెళ్తుండే డిసెంబర్ 4వ తారీఖు హౌసింగ్ బోర్డు కైలాసగిరి వెళ్తుంటే గ్రౌండ్ ఉంది. గ్రౌండ్లో మన కత్తిస్వామి పూజ స్వామి. కావున అభి మనోజ్ అభి హౌసింగ్ బోర్డు అభి అంటారండి. స్వామి, హౌసింగ్ బోర్డు అభి గారి స్వామి, కత్తి స్వామి. కావున ఆ స్వామి వారి పూజ ఉంది. స్వాములందరూ స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప.